దేవునికి మహిమ కలుగును గాక. Vennela Gospel Ministries subscribers అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ప్రాముఖ్యంగా మా ఆత్మీయ తండ్రి రెవరెండ్ డాక్టర్ కెఎం జానయ్య గారు, అగాపే ఇంటర్ఫెయిత్ మినిస్ట్రీస్ వారి ద్వారా స్తుతి సింహాసనం పైన ఆసీనుడు అనేటువంటి పాట మరి యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఆ పాట పాడింది చెల్లె షరీనా. షరీనాకు ప్రత్యేకమైన వందనాలు. ఆ పాట అనేక మంది చేత ఆదరించబడి అనేక మంది కూడా ఆత్మీయంగా ఆ పాట బలపరచబడడం జరిగింది కనుక ఆ పాట ద్వారా మరి అనేక మంది కూడా ఆత్మీయంగా బలపరచబడ్డారు. అదేవిధంగా నన్ను ప్రోత్సాహపరిచినటువంటి పెద్దలు మరి సురేష్ రెడ్డి సార్ గారు, జాకమూడి సార్ గారు, అదేవిధంగా సురేష్ సార్, మరి పాస్టర్ ప్రభాకర్, శ్యామ్, ప్రభుదాస్ అన్న, అదేవిధంగా దీపమల్ల పాస్టర్స్ ఫెలోషిప్ జనగాం అటువంటి దైవ సేవకులు, పాలకుర్తి నియోజకవర్గ దైవ సేవకులందరికీ పేరు పేరున ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు. యవనస్తులకును విశ్వాసులకును ఇంతవరకు నా పాటలన్నీ కూడా మరి ఆదరించబడి మీ అందరి చేత అనేక మందికి షేర్ చేయబడుతూ ఉన్నాయి కనుక మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెల్లిస్తూ నా కొరకు ప్రార్థన చేయండి. Thank you. దేవునికి మహిమ కలుగునుగాక.
Vennela gospel Vennela gospel YouTube channel ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. జాన్ పాల్ గారు మంచి గొప్ప గాయకుడు, గొప్ప నాయకుడు, నాయకుడు, గాయకుడు, తర్వాత రచయిత కూడా. రచన, స్వరకల్పన, గానం ఆయన జాన్ పాల్ గారు. కాబట్టి అరము చూసిన చక్కటి పాటలు పాడుతూ ఉంటారు. కాబట్టి మీకు తెలుసో లేదో, ప్రసంగం ఒకసారి వింటారు, ప్రసంగం ఒకసారి వింటారు, కానీ పాటను ఎన్నిసార్లైనా వింటారు. పాటలు ఎన్నిసార్లు వింటారు, ఒకే పాట ఎన్నిసార్లు వినగలుగుతారు. ఇది పాటకున్నటువంటి గొప్ప శక్తి. ఆ దినాలు పౌలు సీలలు పాటలు పాడుతూ ఉంటే చెరసాల ఖైదులు విన్నారు. తర్వాత చెరసాల ప్రజలైపోయింది, చెరసాల నాయకుడు రక్షించబడ్డాడు. తర్వాత దేవుని యొక్క దూతలు భూమి మీద పాటలు పాడుతున్నప్పుడు దేవుడు భూమికి పునాది వేశాడు. పాటలు పాడుతున్నప్పుడు స్తుతి కలిగింది. కాబట్టి పాటలు పాడుతున్న దావీదు పాట పాడుతున్నప్పుడు సౌలుకున్న దయ్యం పారిపోయింది. కాబట్టి పాటల ద్వారా దేవునికి ఎంతో మహిమ కలుగుతుంది. కాబట్టి పాటలు లేకుండా ఏ కార్యక్రమాన్ని మనం ఆరంభించలేము. కాబట్టి పాటకున్న ప్రాముఖ్యత చాలా గొప్పది. కాబట్టి అటువంటి గొప్ప తలాంతు జాన్ పాల్ గారికి ఇచ్చాడు. ముఖ్యంగా మన పాలకుర్తి నియోజకవర్గంలో దేవరపల్లి మండలంలో మన ప్రాంతీయులు కాడు మన మండలం కావడం గొప్ప సంతోషకరంగా ఉందని చప్పట్లు కొడుతూ అభినందిద్దాం. యూట్యూబ్లో చూస్తూ ఉంటే ఎవరు జాన్ పాల్ గారు అంటే ఆ ప్రాంతీయుడు అంటే మా నియోజకవర్గం మా మండలం అంటే తెలుసు మాకు. మీరు యూట్యూబ్ ఛానల్ చూడండి, వెన్నెల గాస్పెల్ కొట్టగా చాలా పాటలు కనబడుతూ ఉంటాయి. మంచి రూపురేఖలు ధరించి మంచి వేషధారణతో చక్కటి పాటలు పాడుతూ ఉంటారు. సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత చాలా మంది మీరు దాన్ని యొక్క షేర్ కూడా చేయండి, ఎంతో దీవెనకరంగా ఉంటుంది. ఆ రూపకంగా పాట రూపకంగా కూడా సువార్త ముందుకు వెళ్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తూ మరొకసారి దీనికి ప్రయాసపడి ప్రయత్నం చేసి ముందుకెళ్తున్నటువంటి గాయకులు జాన్ పాల్ గారిని అభినందిస్తూ మీకున్నటువంటి ముందున్న దినాల్లో కూడా మా సహాయకారం తప్పకుండా మా ప్రోత్సాహం ఉంటుందని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తున్నాను. Thank you.
ఏంటంటే మన క్రైస్తవ సమాజంలో మరి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉండొచ్చు, కానీ మన దగ్గర మన దగ్గర మన కళ్ళ ముందు మన సేవకుడు మరి మనకంటే ఇంకా కొంత మన మన ఇక్కడ వారు కొంతమంది కంటే చాలా చిన్న ఏజ్లో చాలా చక్కని మంచి సహృదయంతో మన అందరి కొరకు, ఆయన తన ఒక్కరి కొరకే కాదు మనందరి కొరకు మంచి ఛానల్ యూట్యూబ్ చేసిన యూట్యూబ్ ఛానల్ నిర్వహించినటువంటి జాన్ పాల్ గారికి మరొకసారి అందరం గట్టిగా చప్పట్లు కొట్టి చప్పట్లతోనే సన్మానం. ఓకే, రెండో విషయం ఏంటంటే మనము అయ్యగారు చెప్పారు, ఒక్కసారి ఆ ప్రసంగం ఒక్కసారి వింటారు, రెండోసారి వినాలంటే కొంచెం సరే, రెండోసారి విన్నా మూడోసారికి అయితే ఇక వినరాదు. పాట అయితే ఎప్పటికీ చాలా చక్కగా ఎప్పుడు కూడా రోజుకు ఒక్కసారి అయినా వినొచ్చు, అది ఎన్నిసార్లు అయినా వినొచ్చు. అయితే దానికి ఏంటంటే సువార్త పాటలను మరి ఎక్కువగా రాస్తూ అన్యజనుల మధ్యలోకి ఈ సువార్త వెళ్ళాలంటే ఒక గొప్ప కాన్సెప్ట్, ఆ తాపత్రయం మరి కలిగి చేస్తున్నటువంటి జాన్ పాల్ గారికి మరొకసారి నేను అభినందిస్తున్నాను, సేవకుని అభినందిస్తున్నాను. అలాగే మా అందరి తరఫున నాకున్నటువంటి ఆశ అయితే ఎక్కువ మరి అన్యజనులలోకి సువార్త వెళ్ళాలి అంటే మేమే మనమే వెళుతున్నాం, కానీ మన పాటల ద్వారా మన ఛానల్ ద్వారా మరి అనేక పబ్లిక్ తెలియజేయడం, మరి ఇంట్లో ఉండి కూడా ఈ వార్తను వారి గుండెల్లో నింపడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఇంకొకటి ఏంటంటే పాట అనేది హృదయంలో పుచ్చుకొని బయటికి తీస్తుంది. పాటల ద్వారా మార్పు చెందిన వారు చాలామంది ఉన్నారు, పాటల ద్వారా రక్షణలోకి వచ్చిన వారు చాలామంది ఉన్నారు. పాటలు ఏంటంటే వెంటనే గుండె కత్తుకుంటుంది, మళ్ళా పాడాలి మళ్ళా పాడాలి అనేది ఒక తాపత్రయం ఉంటుంది అది. కాబట్టి మనం ఎంత ప్రసంగం చేసినప్పటికీ ఒక్క పాట పాడితే దీన్ని ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకుంటారు, ప్రసంగం అయితే కొంత జ్ఞాపకం కొంత మర్చిపోతారు. రైట్, మంచిది. మరి మా అందరి నియోజకవర్గ పాస్టర్స్ ఫెలోషిప్ తరఫున మరొకసారి మీకు శుభములు అభినందనలు తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తాను.
మరి జాన్ పాల్ గారిని మరొకసారి ప్రభు నామములో గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిస్తాం.
సో ఈ ఛానల్ ఇంకా దినదినం అభివృద్ధి చెంది అనేకులకు ఆ, రక్షణకరంగా మరి మరి ఎంతో సంతోషకరంగా ఉండాలని వారి టీం అంతటి కూడా మరి వారు వారు పడుతున్న పరిచయం అంతటిని కూడా దేవుడు దీవించాలని మన నియోజకవర్గ ఆ, ప్రెసిడెంట్ గారు ప్రార్థన క్లుప్త ప్రార్థనిస్తారు ప్రార్థనిస్తారు.
ప్రేమ కలిగిన మా తండ్రి, మా యేసు ప్రభువ, మేడం జాన్ పాల్ గారికి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం. వారికి ఇచ్చిన గొప్ప తలాంతు బట్టి మీకు వందనాలు ప్రభువ. అనేకమైన పాటలు రాస్తూ రచన స్వరకల్పన గానం చేస్తూ ప్రభువ, ఇక యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ లోకానికి పరిచయం అవుతున్న సందర్భంలో మేము ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రైస్తవ లోకాన్ని ప్రభువ ఎంతో దీవెనకరంగా మేలుకరంగా మార్చండి. ఆ పాట తరపు అనేకులు సువార్త విందురుగాక, వారికి ఆశీర్వాదం కలుగుగాక, రక్షణ కలుగుగాక ప్రార్థిస్తున్నాం తండ్రి. అనేక లక్షల కొలదిగా సత్తులు అవే కృప దయచేయమని, దీవెనకరంగా మేలుకరంగా మార్చమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
మీరే మీరే అందరూ ఇక్కడ ఉన్నాం. కొంచెం కిందికి. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. ఏ పాటి వాడనని నన్నెంతగానో హెచ్చించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినము మరియు వెన్నెల గాస్పెల్ యూట్యూబ్ ఛానల్ని, అలాగే మరియు వెన్నెల గాస్పెల్ మినిస్ట్రీని ఈరోజు దేవుని నామంలో యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించబడింది. ఈ రోజుకి మరియు వెయ్యి మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. దాన్ని బట్టి మరియు దేవుని స్తోత్రం. మరియు తమ్ముడు పాస్టర్ గారు జాన్ పాల్ గారిని బట్టి ప్రభునామాన్ని ఎంతగానో మహిమపరుస్తున్నాం.
మరియు జాన్ పాల్ గారు మరి తనకిచ్చిన కృపావరాలలో ఈ పాటలు పాడడము అద్భుతము. మరి ఈ ఛానల్ని మరి ప్రతి ఒక్కరు చూసిన వారు మీరు కూడా సహకరించాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరి ప్రభుపేట మనవి చేస్తున్నాం. ఈ పాటల్లో చాలా అర్థాలున్నాయి, నూతన వాళ్ళు కూడా అన్యులు కూడా వినవచ్చు. మరి కాబట్టి ఈ ఛానల్ విషయంలో, యూట్యూబ్ ఛానల్ విషయంలో చూసే ప్రతి ఒక్కరూ మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి మీరు అందించాలని మనవి చేస్తూ, మరి ఇది ఈ రోజు మట్టుకే కాకుండా ఇంకా ముందుకు కొనసాగించులాగున మీరందరూ ప్రార్థించాలని మనవి చేస్తూ ఈ కొద్ది సమయము ముగించుకుంటున్నాను.
Do subscribe Vennela Gospel Ministries and like, share, comment. Do subscribe Vennela Gospel Ministries.